చిత్తమునకు తల వంచేవారు, దేవుని చిత్తం కొరకు బ్రతుకుతున్న వారు దేవుని కృపలో నిలిచినట్లే. నువ్వు నమ్మక తప్పదు. దేవుని ఉపదేశం ఉన్నతమైనది, దేవుని ఉపదేశం బలమైనది, దేవుని ఉపదేశం, దేవుని వాక్యము, దేవుని యొక్క ప్రసంగము, పరిశుద్ధాత్మని దేవుని యొక్క ఉపదేశము బలపరిచేది, నడిపించేది, విడిపించేది, అన్ని విషయాలలో ఘనంగా నిన్ను నిలబెట్టింది. వింటున్నావా ఉపదేశాన్ని? వదిలిపెడుతున్నావా? వింటున్న ఉపదేశాన్ని నాకు కాదని అనుకుంటున్నావా? వింటున్న వర్తమానం ఎవరికి అనుకుంటున్నావా? వింటున్న వర్తమానం ఇది నాకు కాదని అనుకుంటున్నావా? ఉపదేశం నిన్నే గనక కదిలించకపోతే, ఉపదేశం నిన్నే గనక నీ హృదయంలోనికి చొచ్చుకొనకపోతే, ఉపదేశం గనక నీతో మాట్లాడకపోతే, నువ్వు అర్థం చేసుకోనకపోతే, నువ్వు సరి చేసుకోనకపోతే, శ్రమలో నువ్వు పడి శ్రమ దినముల చేత కాని వాడవుగా ఉండి మరలా అది ఎక్కడ దొరుకుతుందా, దేవుడు ఎప్పుడు కరుణిస్తాడని చూసే సమయం వరకు చూడమాకు. వచ్చిన అవకాశం, వచ్చిన వాక్యం ఉపదేశం, వింటున్న వాక్యం ఉపదేశం విని సరిదిద్దుకొనగలిగితే నీ జీవితం జీవ మార్గంలో ఉన్నట్లే. వింటున్న ఉపదేశం, విన్న వర్తమానం, దాన్ని బట్టి అర్థం చేసుకుంటూ గ్రహించుకుంటూ వాక్యానుసారంగా దైవ విధానంలో నువ్వు సాగిపోతే జీవ మార్గంలో నువ్వు ఉన్నట్టే. దేవాది దేవుడు ఆయన శక్తికి మించింది ఏదీ లేదు. ఆయన నీతో మాట్లాడి నిన్ను సరిచేసి నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను అన్ని విషయాల్లో దేవుడు జీవ మార్గంలో నిలబెట్టాలని చూస్తాడు. వాక్యమును ప్రేమించి వాక్యమును గైకొంటే ధన్యులు. వాక్యమును ప్రేమించి వాక్యమును విన్నా నాకు కాదులేని పక్కన పెడితే ధన్యుడుగా ఉండవు, దరిద్రుడిగా మారిపోతావు. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన, ఉపదేశాన్ని నిర్లక్ష్యం చేసినా నువ్వు దేవుని ప్రణాళికను నెరవేర్చిన వాడు అవుతావు. ప్రవచనాన్నో, దర్శనాన్నో, కలనో, దైవజనుని వాక్కునో, దైవజనుని మాటనో, ఉపదేశాన్నో నువ్వు నిర్లక్ష్యం చేస్తే దేవాది దేవుని ప్రణాళికను నువ్వు పొందుకొనట్టే, దేవాది దేవుడు ఇచ్చే ఐశ్వర్యాన్ని నువ్వు పొందుకొనట్లే. ఉపదేశాన్ని విని నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ప్రభు వైపు చూస్తూ ఆయన మార్గంలో నువ్వు నడుస్తున్నట్లయితే అన్ని విషయాలలో నువ్వు జీవ మార్గంలో ఉన్నట్లే. ఆశీర్వాదమే కాదు, ఆరోగ్యమే కాదు, ఆనందమే కాదు, ఆర్థిక పరిస్థితులే కాదు, అది ఏ పరిస్థితి అయినా నీకు చాలిన దేవుడు నీతో ఉన్నాడు. అది ఏ పరిస్థితి అయినా, అది ఎలాంటిదైనా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి పరిస్థితులైనా ప్రభువు నిన్ను నిశ్చయముగా నిలబెడతాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఉపదేశాన్ని విని అర్థం చేసుకుని గ్రహిస్తూ ముందుకెళ్ళి వాక్యమును వింటూ, వాక్యమును పరిశీలన చేస్తూ, నిన్ను నువ్వు పరిశీలించుకుంటూ, నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఆత్మీయతలో అభివృద్ధి నొందుటకు నువ్వు సిద్ధపడితే దేవాది దేవుని ఆశీర్వాదం నిశ్చయంగా నీతో ఉన్నట్లే. ఆశీర్వాదం నీకున్నట్లే, ఆశీర్వాదం నీతో ఉన్నట్లే, ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తున్నట్లే, ఆశీర్వాదం నిన్ను అన్ని విధాల దేవుడు నీకు.